ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కార్తీక పురాణము పదమూడవ అధ్యయనము కన్యాదాన మహత్యం గురించి తెలుసుకుందాము. ఈ అధ్యయనం విన్నవారికి యమధర్మరాజు నుండి రక్షణ లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. Karthika పురాణము పదమూడో అధ్యయనము కన్యాదాన మహత్యము. మహారాజా, కార్తీక మాస ధర్మాలు అన్నిటిలోనూ ముఖ్యమైన ధర్మాన్ని చెబుతాను విను. పాపాలకు భయపడేవానికి, సంసార భయానికి వెరచిన వారికి మా తండ్రి గారైన బ్రహ్మదేవుడు కార్తీక మాసంలో ఏ ఏ ధర్మాలు అవసరమని చెప్పినారో ఆ ధర్మాలు వివరంగా చెబుతాను విను. కార్తీక మాసములో శిష్టపుత్రునికి ఉపనయనం చేయించడము, కన్యాదానము, తులసీదానము, విరాధాన వస్త్రదానము శ్రేష్టాలు. దారిద్ర్యంతో బాధపడుచున్న బ్రాహ్మణ కుమారునికి ఉపనయనానికి కావలసిన అన్ని వస్తువులు దక్షిణ ఇచ్చేవారి యొక్క పాపాలు హరిస్తాయి. గాయత్రి ఉపదేశ నిమిత్తము ద్రవ్యాన్ని ఇచ్చేవానికి కలిగే పుణ్యం గురించి చెప్తాను విను. రాజా, బ్రహ్మహత్యాదులు, ఆగమ్య గమనాది పాపాలు, ఇంకా అనేకములైన పాపాలు భస్మమైపోతాయి. గాయత్రి జపం చేయటము, వేద అధ్యయనం చేయటము, దేవపూజ చేయటం వల్ల కలిగే పుణ్యము వర్ణించడం సాధ్యం కాదు. బావులు, ఎడబావులు కోట్ల కొలది తవ్వించడము, నందనవనము పాలించడము, పదివేల కోనేళ్లు కట్టించడము, నూరు రావి చెట్లు నాటించడము మొదలైనవి చేయుట వల్ల కలిగే పుణ్యం కంటే గాయత్రి ఉపదేశం చేయించడం వల్ల కలిగే పుణ్యము అంతా ఇంత అని చెప్పడానికి, వర్ణించడానికి సాధ్యం కాదు. కార్తీక మాసములోను వైశాఖ మాసములోను ఉత్తమమైన ఉపనయన దానము వేదవేత్తలైన బ్రాహ్మణ పిల్లలకు శాస్త్రం ప్రకారం ఎవరు చేయిస్తారో వారికి విస్తారమైన ఫలితం కలుగుతుందని ధర్మవేత్తలైన మునులు చెప్తుంటారు. అట్టి సాధు బ్రాహ్మణులకు కార్తీక మాసాన ఉపనయనం చేయించడం వల్ల కలిగే పుణ్యము ఇంత అని చెప్పడానికి ముల్లోకాలలో కూడా లేదు. దేవబ్రాహ్మణులు తృప్తిపరచడము, తీర్థయాత్రలు చేయటము మొదలగు ఉపన ఉపనయన దానం వల్ల కలిగే ఫలితమని ఇస్తుంది. కార్తీక మాసములో ఉపనయనము ఉపనయన దానము, కన్యాదానము చాలా ఫలితాలను ఇస్తుంది. ఈ మాసములో దానములను ఇచ్చి భక్తితో కన్యాదానం ఇచ్చినట్లయితే ఆ విధంగా చేసిన వారికి అన్ని పాపాలు తొలగిపోయి పితృదేవతల యొక్క స్థానాన్ని, బ్రహ్మపదాన్ని పొందుతారు. ఈ విషయంలో ఒక ఇతిహాసం ఉంది విను. ద్వాపరయుగంలో వంగదేశములో సువీరుడు అనే పేరు గల దుర్మార్గుడైన క్షత్రియుడు ఉండేవాడు. వాడు గొప్ప బాహుబల పరాక్రమం కలవాడు. అతనికి జింక కన్నుల వంటి కన్నులున్న అందమైన భార్య ఉన్నది. విధివశమున వలన దాయాదుల మూలంగా రాజ్యమును పోగొట్టుకొని ఒక అడవిలో తలదాచుకున్నారు. ధనం లేకపోవటం వలన మహా దుఃఖమును పొందుతూ భార్యతో అరణ్యంలో తిరుగుచున్నాడు. గర్భవతి అయిన భార్య కూడా అతనితో పాటు ఆకులు అలములు తింటూ శ్రమ పడుతుంది. సువీరుడు నర్మదా తీరంలో ఒక పర్ణశాల నిర్మించుకొని ఉన్నారు. అక్కడ వారికి ఒక కుమార్తె కలిగింది. తాను పూర్వం చేసిన పాపాలను తలుచుకుంటూ ఆ పిల్లను పెంచుకుంటున్నాడు. ఆ బిడ్డ పూర్వపుణ్యం చేత రూప లావణ్యశాలి అయిన చూసేవారికి కన్నుల పండగగా ఉండేది. ఆమె కొంతకాలానికి యుక్త వయస్సురాలు అయింది. రూప లావణ్యంతో కూడిన ఆ యువతిని ఒక మునికుమారుడు చూసి తనకు ఇచ్చి పెండ్లి చేయవలసిందిగా సువీరుని అడిగినాడు. ఓ మునికుమార, నేను ధనహీనుడను. నీకు నా కుమార్తెను వివాహం చేసుకొనవలెనని ఉండినట్లయితే నేను అడిగే ధనమును నాకు నీవు ఇవ్వవలసి ఉంటుంది అని సువీరుడు అనెను. అది విని ఆ మునికుమారుడు, ఓ రాజా, నా తపోమహత్యం వల్ల నీకు ఒక రమ్యగృహం ఇచ్చెదను. నీకు ఆ ఇంటిలో అన్ని విధములగు సుఖములు లభించుతాయి. ఇది సత్యమని చెప్పగానే సువీరుడు తన కూతురు నివ్వడానికి ఒప్పుకొనెను. మహాజ్ఞాని అయిన ఆ మునిపుత్రుడు నర్మదా తీరములో తపస్సు చేసి ఆ రాజు ఉండే చోట సకల సంపదలు కలగజేసి వాటిని సువీరునికి ఇచ్చెను. ఆ ధనరాశులను పుచ్చుకొని తన కుమార్తెను మునికుమారునికిచ్చి శాస్త్రోక్తంగా వివాహం జరిపించెను. వివాహం తర్వాత తన బిడ్డను మునికుమారుని వెంట సాగనంపెను. తన కూతుర్ని అమ్మగా వచ్చిన సొమ్ముతో సంసారాన్ని పోషించుకుంటున్నాడు. తన భార్య మరలా గర్భవతి అయి ఇంకొక కుమార్తెను కనెను. మళ్ళీ కుమార్తె కలగటం వల్ల సువీరుడు ఆనందించి ఆ బిడ్డను కూడా అమ్మి ధనం కూడబెట్టుకోవచ్చు అనుకుంటుండగా వాని పుణ్య విశేషం వల్ల ఒక సాధువు నర్మదా తీరానికి స్నానార్థి వచ్చి అక్కడ సతీ సమేతంగా పర్ణశాలలో ఉన్న రాజును చూసెను. కౌండిన్య గోత్రంతో పుట్టినవాడు, దాత కలవాడు అయిన ఆ ముని రాజు యొక్క వృత్తాంతం తెలుసుకొనవలెనని రాజును అడిగెను. సువీరుడు తన విషయాలు చెప్పడానికి నిశ్చయించుకొని, ఓ మునీంద్ర, నేను వంగ దేశాధిపతిని. నా పేరు సువీరుడు. దురదృష్టవశం వల్ల రాజ్యాన్ని దాయాదులు తీసుకొని నన్ను అడవుల పాలు చేశారు. ఈ లోకములో దారిద్ర్యం కంటే మించిన దుఃఖము, పుత్రనాశనం కంటే మించిన వ్యధ, ప్రియ విహ విహారం కంటే మించిన వినియోగము లేదు. అందువల్ల రాజ్యం పోయిన బాధ వల్ల ఇక్కడ జీవిస్తున్నాను. శాకమూల ఫలాలతో జీవనయాత్ర సాగిస్తున్నాను. ఈ కుటీరంలోకి వచ్చిన తదుపరి నాకు కుమార్తె కలిగి వయస్కురాలయింది. దాన్ని మునికుమారునికిచ్చి విస్తారమైన ధనం పుచ్చుకొని పెండ్లి చేసి పంపాను. ఆ సొమ్ముతో ఇప్పుడు సుఖంగా జీవిస్తున్నాను అన్నాడు. అది విన్న సాధువు, ఓ రాజా, మూర్ఖుని వలె ఎందుకు పాపం మూట కట్టుకుంటున్నావు? కన్యను అమ్మిన ధనముతో జీవనయాత్ర సాగించిన వాళ్ళు ఆశీవ్రతమనే నరకాన్ని పొందుతారు. ఈ విధంగా సంపాదించిన ధనముతో దేవఋషి పితు పితరులను తృప్తిపరచాలని చేసేవాడు జన్మ జన్మలకు సంతానం కలగకుండా పితరాదులు చేస్తారు. కన్యను అమ్మి ఆ ధనంతో జీవించేవారు సకల పాపాలు పొందుతారు. అన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం ఉంది కానీ కన్యను అమ్మిన వానికి ప్రాయశ్చిత్తం లేదు. కార్తీక శుక్ల పక్షంలోని రెండవ కూతుర్ని బంగారు పూర్వకంగా ప్రకాశవంతుడైన తేజోవంతుడగు ధర్మశీలుడైన బ్రాహ్మణునికి దానము చేయి. కార్తీక మాసంలో శుభదినాలు ఎవరు కన్యాదానం చేస్తారో పుణ్యనదుల్లో స్నానం చేయడం వల్ల కలిగే పుణ్యం కలుగుతుంది. ఇంకా పరిపూర్ణ దక్షిణ గల అశ్వమేధ యాగాది వ్రతాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది అని వివరించెను. సువీరుడు ఆ సాధువును చూసి, ఓ స్వామి, లోకములో ఎక్కడి ధర్మము? దానం ఎందుకు? దానఫలం ఎందుకు? సుఖం కోరే ఈ తనువుకు భోగభాగ్యాలు లేకపోవటం వల్ల ప్రయోజనం ఏమి? పుత్రులు, భార్య, వస్త్రభూషణాదులు, మాణిక్ మణిమాణిక్యాలు, ఇండ్లు వాకిళ్ళు శరీరానికి కావలసిన ధర్మానికి సాధనాలే కాని వేరు కాదు. అందువల్ల నా రెండవ కుమార్తెను కూడా ఎక్కువ ధనం ఇచ్చేవా ఇచ్చి వానికే వివాహం చేస్తాను. నీవు కూడా నీవు నాకు ఏమీ ఉపదేశం చేయక్కర్లేదు అనెను. సాధువు మరేదీ మాట్లాడకుండా నర్మదా తీరానికి వెళ్ళిపోయెను. తరువాత కొంతకాలానికి అతను మరణించెను. యమదూతలు వచ్చి పాపాత్ముడైన ఆ రాజును పెడరెక్కలు విరిచికట్టి దక్షిణ దిక్కులో ఉన్న యమలోకం తీసుకుని వెళ్ళారు. యమధర్మరాజు వారిని చూసి కండ్లెర్ర చేసి వారిని నరకయాతనలు అనుభవింపజేసెను. ఘోరమైన ఆశీవ్రతములో పితరులతో కూడా త్రోశాడు. ఆ సువీరుని వంశస్థుడైన శృతకీర్తి అనే రాజు సకల ధర్మాన్ని ఆచరిస్తూ నూరు యజ్ఞాలు చేసి రాజ్యాన్ని నీతి ధర్మాలతో పరిపాలించేవాడు. మరణానంతరము స్వర్గం వెళ్ళి దేవతల చేత పూజించబడుతున్నాడు. సువీరుని వంశం వాడైన శృతకీర్తి తన కర్మ శేషం వల్ల పితరులతో నరకాన్ని పొంది నరకబాధలు పడుతూ తన గతాన్ని పట్టడానికి గల కారణం ఏమిటి, దాని గురించి తలపోశాడు. తర్వాత పూర్వపుణ్య మహిమ వల్ల ధైర్యంతో యమధర్మరాజుతో ఇట్లనెను: ఓ ధర్మరాజా, మహాబుద్ధ సర్వజ్ఞ, పాపం కొంచెం కూడా లేని నాకు నరకం ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలని పూర్వులైన మహర్షులు చెప్పిన అన్ని ధర్మాలు నాకు నరకం రావటం వల్ల వృధా అయ్యాయి. నేను స్వర్గాన్ని కోల్పోయి నరకం పొందటము న్యాయం కాదన్నాడు. ఆ మాటలు విన్నటువంటి యమధర్మరాజు శ్రుతకీర్తితో, ఓ రాజా, మీ వంశస్థుల్లో ఒకడైన దురాచారవంతుడైన సువీరుడనేవాడు కుమార్తెను అమ్ముకొని ఆ ధనముతో జీవించేవాడు. ఆ దురాచారాల వల్ల స్వర్గంలో ఉన్న అతని పిలు పితరులు కూడా భ్రష్టులైపోయారు. వారు భూలోకంలో దుష్ట యో యోజనులతో పుట్టక తప్పదు. అతని రెండవ కుమార్తె నర్మదా తీరంలో తల్లి దగ్గర పెరుగుచున్నది. నా అనుగ్రహం వల్ల ఈ దేహంతోనే భూలోకానికి వెళ్ళి అక్కడ మహర్షులతో ఈ సంగతి చెప్పు. ఆ అమ్మాయిని వేద వేద్య వేదాధ్యయన సంపన్నుడైన ఒక బ్రాహ్మణుడికి సాలంకృత కన్యాదానం చేయి. ఎవరైతే స్వభూషణాలంకృత అయిన కన్యను కార్తీక మాసంలో దానం చేస్తారో వారు అన్ని కోరికలకు అధిపతులవుతారు. పుత్రులు లేని వారైతే దాని విలువనివ్వాలి. అవును ఎద్దుని కన్యాదానం యొక్క విలువ కలిగినవి అంటారు. అందుచేత ఆవును ఎద్దును దానం చేసినట్లయితే కన్యాదాన ఫలం చేసిన చేసిన ఫలం దక్కుతుంది. నీవు బ్రాహ్మణులకు కన్యాదాన మూల్యాన్ని యథావిధిగా దానం చేయి. దీనివల్ల పితరులంతా సంతోషిస్తారు అన్నాడు. శ్రుతకీర్తి దానికి అంగీకరించి నర్మదా తీరానికి వచ్చి ఆ రాజకుమార్తెను సర్వభూషణాలంకృతం చేసి కార్తీక మాసంలో యథావిధిగా వివాహం జరిపించాడు. ఆ పుణ్య ప్రభావం వల్ల యమపాశాల నుంచి విముక్తి కలిగి స్వర్గాన్ని పొంది సంతోషంగా ఉన్నాడు. శ్రుతకీర్తి కన్యాదాన మూల్యాన్ని పది మంది బ్రాహ్మణులకు దానం చేసి ఉండటం వల్ల అతని పితరులంతా తక్షణమే పుణ్యలోకాలు పొందారు. కావున ఎవరు కార్తీక మాసంలో కన్యాదానం చేస్తారో అట్టివారు బ్రహ్మహత్యాది సకల పాపముల నుండి విముక్తి పొందుతారు. వివాహ నిమిత్తము వాత్సాల్యం చేసిన వారికి కలిగే పుణ్యము అపారంగా ఉంటుంది. కార్తీక వ్రతనిష్ట గలవాళ్లకు విష్ణు సాన్నిధ్యము లే లేని వాళ్లకు రౌరవ ప్రాప్తి తప్పదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.